M news కి స్వాగతం. మండపేట నియోజకవర్గం వల్లూరు గ్రామంలో నిన్న సాయంత్రం పోలింగ్ ముగిసే సమయానికి వైసీపీ, జనసేన నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. దీంతో వల్లూరులో ఉద్రిక్తత నెలకొంది. దీంతో పోలీసులు పారామిలిటరీ రంగ ప్రవేశం చేసి ఇరు వర్గాలను చెదరగొట్టి గొడవ సద్దుమణిగేలా చేశారు. ఇరు పార్టీల మధ్య జరిగిన ఘర్షణ నేపథ్యంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణను ఈ రోజు తెల్లవారుజామున అరెస్టు చేశారు పోలీసులు. గంగవరం పరిధిలోని పామర్రు పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. జనసేన నేత లీలాకృష్ణకు TDP MLA Vegulla Jogeswararao, Janasena, TDP, BJP నాయకులు సంఘీభావం తెలిపారు. తమ నేతపై పోలీసులు ఎటువంటి చర్యలు చేపడతారో అన్న ఆందోళనతో జనసేన నాయకులు వేకుజాము నుంచి తమ నేతను వెంబడించడం విశేషం. జనసేన నేత వేగుళ్ల లీలాకృష్ణ అరెస్టు సమాచారం తెలుసుకున్న వెంటనే మండపేట నియోజకవర్గ ఎన్డీ ఎమ్మెల్యే అభ్యర్థి TDP Vegulla Jogeswararao Pamarru police station కు చేరుకున్నారు. తమ నేత లీలాకృష్ణను ఎందుకు అరెస్టు చేశారని పోలీసులను నిలదీశారు. తమ నేతను వెంటనే విడుదల చేయాలని, లేకపోతే కోర్టులో హాజరుపరచాలని డిమాండ్ చేశారు. దీంతో పోలీసులు లీలాకృష్ణకు ఆలమూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి మండపేట రూరల్ సీఐ కార్యాలయానికి తరలించారు. లీలాకృష్ణను మండపేట రూరల్ సీఐ కార్యాలయానికి తరలించిన పోలీసులు టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీవరప్రకాష్, మాజీ ఆర్టీసీ చైర్మన్ నెక్కంటి బాలకృష్ణ, బీజేపీ నేత కోన సత్యనారాయణ లీలాకృష్ణకు తమ సంఘీభావం తెలిపారు. లీలాకృష్ణను పోలీసు అధికారులు సాయంత్రం 4 గంటల సమయంలో రామచంద్రాపురం కోర్టుకు తరలించారు. ఈ సందర్భంగా సీనియర్ టీడీపీ నేత నెక్కంటి బాలకృష్ణ మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో మండపేట నియోజకవర్గంలో ఓడిపోతున్నామని తెలిసే వైసీపీ నాయకులు అల్లర్లు సృష్టించారన్నారు. వల్లూరులో రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణపై పోలీసు అధికారులు విచారణ చేయకుండా తమ నేత లీలాకృష్ణ ఒక్కడిని అరెస్టు చేయడం పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఈ అరెస్టులో పోలీసుల వివక్షత కనబడుతుందని మండిపడ్డారు. తప్పు చేసిన పోలీసు అధికారులు రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఎన్నికల కూడా అమల్లో ఉన్నా సరే మండపేటలో పోలీసు అధికారులు అధికార వైసీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారని దుయ్యబట్టారు.
గత 4 సంవత్సరాలుగా అనేక దాడులు, అనేక దౌర్జన్యాలు ప్రజలందరూ తెలుసు. ఆ యొక్క దౌర్జన్యాలు, అరాచకత్వాల వల్ల ఇవాళ ప్రభుత్వం పతనమయ్యే స్థాయికి వచ్చింది. ఆల్రెడీ పతనం అయింది. ఎక్కడి నుంచి వచ్చి వాలంటరీగా ఓట్లేసి ఈ ప్రభుత్వాన్ని, రాక్షస పాలన ఎలా దింపాలనేది ముక్తకంఠంతో చెప్పారు. అది చాలు. వాళ్ళు ఇంకా బుద్ధి రావాలంటే ఇంకా బుద్ధి రాకుండా ఇప్పుడు దాడులు చేయడం అనేది మేము ఎప్పుడూ సమర్థించాం, పూర్తిగా ఖండించాం. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఎవరు దాడి చేసినా, ఎవరు ఏం జరిగినా దాడులు మేము మాత్రం ఖండించి తీరుతాం. కానీ ఆ దాడి తగ్గ లా అండ్ ఆర్డర్ ప్రకారంగా, చట్టపరంగా, ప్రజాస్వామ్య పద్ధతిలో ఏ విధంగా చేయాలి? ఇప్పుడు దాడులు జరిగితే సెక్షన్లు ఏం పెట్టాలి? నిజంగా అక్కడ వాస్తవాలు ఎవరన్నా సర్వే చేశారా, ఎంక్వైరీ చేశారా? మరి ఏం జరిగింది? ఏమి లేకుండా దాంట్లోనే రిపోర్ట్లోనే ఉంది, అక్కడ ఎమ్మెల్సీ గారు వచ్చారు అని, ఎమ్మెల్సీ వచ్చి దాడి జరిగిందని. అంటే ఎమ్మెల్సీ గారు ఏం దాంట్లో ఏ ఆయుధాలు తెచ్చారు, అది కూడా డిపార్ట్మెంట్ చూసింది. అవన్నీ కాకుండా ఈరోజు 307 రకరకాల సెక్షన్ పెట్టి అలా ఆ సబ్జెక్ట్ మీద 307 వచ్చిన వాళ్ళ మీద పెట్టాలి. ఎంచేతంటే దౌర్జన్యంగా ఆయుధాలతో వచ్చారు కాబట్టి అక్కడ ఆయుధాలు లేవు, ఏమీ లేవు. ఇప్పుడు దాడి జరిగిన సంఘటన ఉంటే మాత్రం మేము తప్పకుండా ఖండిస్తున్నాం, దాంట్లో ఏమాత్రం. కానీ ఇది దౌర్జన్యపూరితంగా కావాలని డిపార్ట్మెంట్ ద్వారా చేపిస్తూ తీవ్రంగా మయంగా ఎక్కడ ఇప్పటికి 3 స్టేషన్లు తిప్పారు. ఒకటి గంగవరం, ఆలమూరు, ఆలమూరు నుంచి MANDAPETA, మండపేటలో రకరకాల మంతనాలు. ఈ లోపల అతను ఏ విధంగా చేద్దామని, ఏమైనా హత్యా రాజకీయాలు ఇక్కడ చేద్దామనా, ఇది MANDAPETA నియోజకవర్గంలో హత్యా రాజకీయాలు ఏదైనా మాట్లాడుకుంటాం, చేతల్లో ఎక్కడ జరగవు. కానీ ఇక్కడ ఆ సంస్కృతి లేదు, రాదు కూడా. మేము ఉన్నంత కాలం దాన్ని మేము ఎప్పుడు సపోర్ట్ చేయం. కానీ ఇక్కడ దౌర్జన్యంగా రకరకాల పెట్టి మరి సెక్షన్లో పెట్టారు అంటే దాని పర్యవసానం పెట్టిన వాళ్ళకి వస్తుంది, రేపు పొద్దున పెట్టిన రాసిన వాళ్ళకి కూడా వస్తున్న సందర్భం నేను తెలియజేస్తున్నాను.
ఇప్పటికే ఎన్ని
గతంలో కూడా ఏ విధమైన సంఘటన జరగలేదు. ఈ పోలింగ్ సమయంలో కూడా మంత్రి ఎదురుగుండా ఉన్నా కూడా అక్కడ కపిలేశ్వరంలో ఎక్కడ ఏ విధమైన సంఘటన జరగకుండా రీపోలింగ్ కూడా జరిగింది. కాబట్టి అనేక సంఘటనల్లో ఇక ఈ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా సమస్యాత్మకంగా ఎప్పుడు ఏది లేదు. ఎటువంటి కాంట్రవర్సీ విలేజ్ ఉన్నప్పటికీ కూడా పోలింగ్ విషయంలో ఎప్పుడు కూడా ఏ విధంగా చిన్న సంఘటనలు జరిగిన సందర్భాలు లేదు. కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రీపోలింగ్ జరుగుతుంది. ఎన్నికల కమిషన్ యొక్క ఆర్గనైజేషన్ గుడ్. అలాగే డీజీపీ మారిన తర్వాత డీజీపీ నడిపించిన ఇంప్లిమెంట్ అంతా కరెక్టే. కానీ ఈ నియోజకవర్గంలో మాత్రం ఇంకా అధికారికంగా బలంతో ఇంకా డిపార్ట్మెంట్ కంట్రోల్తో మరి ఇలాంటి తప్పుడు కేసులు పెడితే మాత్రం మేము క్షమించాం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏదైతే దాడిని ఖండిస్తున్నానో అలాగే ఇలాంటి తప్పుడు కేసు మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. దానికి బాధ్యులైన ఆఫీసర్లు కాదు, చేయించిన వారి కన్నా చేసిన వారు పాపం చేసిన వాళ్ళే నష్టపోతారు. అది ఒకటే బాధగా ఉంది నాకు.
కూటమి నేపథ్యంలో.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.